సినిమాకి ఏం కావాలంటే అది, ఎంత కావాలంటే అంది, ఎవరు కావాలంటే వాళ్ళని అందించే blockbuster production house Mythri Movie Makers. Naveen garu, big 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 congratulations.
Thank you.
So yeah, మిమ్మల్ని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము చాలా సినిమా రిలీజ్ అయ్యాక చాలా పని ఉండేది. కాకపోతే సినిమా రిలీజ్ అయిన తర్వాత గత 2 రోజులుగా వర్క్లోడ్ చాలా ఎక్కువైందండి. సుకుమార్ గారికి అలవాటే, మాకు అలవాటు లేదు. మేము కూడా రోజు 2-3 గంటల కంటే పడుకోవట్లా, ఎందుకంటే మెసేజెస్కి రెస్పాన్స్ ఇవ్వడమే సరిపోతుంది, లేకపోతే అది పెండింగ్ అయిపోతుంది. అంటే my phone is flooded with messages. ఇంకా అదే నిదర్శనం అనమాట ఈ సినిమా ఎంత విజయం సాధించింది అంటానికి. And thank you everyone for all your support. And we're so proud that Pushpa 2 is the fastest 500 crore Indian film. చాలా ఆనందంగా ఉందండి. And it's long way to go. ఇది మేము ఊహించిన దానికంటే చాలా అంచనాలు అందరంత ఎత్తు వెళ్ళేటట్టు ప్రెడిక్షన్స్ కనపడుతున్నాయి. అండ్ ఈ సినిమాని ఇంత ఆదరించిన తెలుగు ప్రజలకి, ఇండియన్స్ అందరికీ త్రూఅవుట్ the world చాలా చాలా thanks. And అంటే తెలుగు సినిమా ఎక్కడికి వెళ్ళిందంటే ఇంతకుముందు ఆంధ్రాలో ఎంత, తెలంగాణలో ఎంత, సీడెడ్లో ఎంత, లేకపోతే కర్ణాటకలో ఎంత అని మాట్లాడుకునే స్టేజ్ నుంచి తమిళనాడు, కేరళ, తర్వాత పంజాబ్, గుజరాత్ వీటి గురించి మాట్లాడుకుంటున్నాము. And every day this movie is growing to next level అండి. And we're so happy. And once again thanks for all the support from media and all Indians and everyone. Thank you.
Thank you Naveen garu, thank you so much. And now I request Mythri Movie Makers నుంచి రవి గారు on to the stage please. So ఇంత బ్లాక్ బాస్టర్ సక్సెస్ని మనందరికీ అందించిన Mythri Movie Makers, of course success వారికి కొత్త కాదు, కాకపోతే రికార్డులు సృష్టిస్తున్న పుష్పని, పుష్ప 2ని, పుష్ప ద రూల్ని మనకు అందించిన ప్రొడ్యూసర్.
అందరికీ నమస్కారం అండి. ఇంకా ఎలాగో మా నవీన్ చెప్పేశాడు కాబట్టి ఇక అంతవరకే. ఇంకా ఒకే ఒక మాట చెప్పాలి. సినిమా 9:30 షో చూసి రాగానే ఒకటే చెప్పాం, హీరో గారికి కానీ సుకుమార్ గారికి కానీ ఇద్దరికి కాల్ చేసి, madness of two mad people, అది ఈ సినిమా. వరల్డ్ వైడ్ అందరూ విట్నెస్ చేస్తున్నారు. అది ఆ స్టేట్మెంట్ మాత్రం దానికే కట్టుబడి ఉన్నాం.
కూల్గా ఉంది, వర్షం పడుతుంది. బయటకు వచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే తుఫాను అలర్ట్ అంట.
ఎవరు చూసినా సరే దాన్ని మాత్రం ఏకీభవిస్తారు. అలాగే మన Telugu cinema Hindi all language breaking all barriers, అన్ని లాంగ్వేజ్లోకి వెళ్ళి శిఖరాగ్ర నిలుస్తుంది.
అసలే నా ఫోను మోత.
I just దీన్ని సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే ఆడియన్సెస్ అందరికీ అక్రాస్ the వరల్డ్ అందరికీ చాలా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొంచెం జాగ్రత్తగా ఉండండి.
Thank you very much.
Super hit song ఈసారన్నా
Thank you Ravi garu, thank you so much.
కూడా రంగంలోకి దిగేశారు కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు అనమాట.
So పేరు సుకుమార్ కదా, సుకుమారంగా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఆయన లోపల వైల్డ్ ఫైర్ ఉంటుందన్నమాట.
సార్, దొంగ దొరికాడు.
ఆ వైల్డ్ fire బయటకు వస్తే ఎలా ఉంటుంది?
BMK
ఇలానే ఉంటుంది.
పోతుంది.
సో మరి ఆలస్యం చేయకుండా ఇలాంటి సినిమాని తెలుగు ప్రేక్షకులే కాదు యావత్ ప్రపంచం సినిమా అంటే ఇలా ఉండాలి అని చెప్పుకోదగ్గ సినిమాని అందించిన director of this film, the blockbuster film director Sukumar garu, I request on to the stage please.
ఈ తుఫాను వరద బీభత్సం కంటే కూడా దొంగ.
Pushpa అన్న పేరుతో ఆ బ్లాక్ బస్టర్ కే ఫైర్ అందించి బాక్స్ ఆఫీస్ రికార్డులని బ్రేక్ చేస్తున్న సినిమాని మనందరికీ అందించిన డైరెక్టర్ సో సుకుమార్ గారు, congratulations firstly and thank you so much ఈ సినిమా మా అందరికీ ఇచ్చినందుకు.
Thank you. Thank you అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కెరీర్ సంబంధించి కానీ నా సినిమాకి సంబంధించి కానీ thanks చెప్పాల్సింది రాజమౌళి గారికి. Because Pushpa 1 హిందీలో రిలీజ్ చేయాలని పట్టుబట్టింది ఆయనే. నాకు ఫోన్ చేసి, బన్నీకి ఫోన్ చేసి, నెక్స్ట్ ప్రొడ్యూసర్స్ ఫోన్ చేసి, మీ మధ్యలో ఒక 2 సాంగ్స్ రిలీజ్ చేసిన తర్వాత వద్దనుకున్నాం, అయినా పట్టుబట్టి కావాలి చేయాలని ఆ ఇనిషియేషన్ తీసుకుంది ఆయనే. సో రాజమౌళి గారు, Rajamouli sir, thank you so much, love you, love you, love you for this. ఈ రోజున ఇక్కడ నిలబడ్డాను అంటే డెఫినెట్గా అది కారణం మీరే. ఎందుకంటే నేను ఒక మాట అన్నాను ఆయనతో, అది కాదు సార్ నా సినిమా పాన్ ఇండియా కాదంటే, నువ్వు పాన్ ఇండియా రిలీజ్ చేస్తే అది పాన్ ఇండియా సినిమా, రిలీజ్ అయిపోతే తెలుగు సినిమానే. So separate pan India cinema అనేది ఏది లేదు, నువ్వు రిలీజ్ చేయన్నారు ఒక మాట అన్నారు. అంతమించి ధైర్యం లేదు నాకు యాక్చువల్గా. అండ్ అందరికీ ఇప్పుడు మళ్ళీ మా గ్యాంగ్ అందరికీ పిలిచి thanks చెప్పాలనుకున్నా, because ఇది లాంగ్ జర్నీ. కానీ మరి రవి గారు మళ్ళీ టైం ఇవ్వట్లేదు నాకు, ఇంకోసారి చెప్దాం అనుకున్నారు. అందరినీ పిలిచాను నేను వీళ్ళందరినీ కూడా. అండ్ అదే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ఎలా ఫీల్ అవుతానంటే, సినిమా సంబంధించి అంటే మనిషికి ఆనందాన్నిచ్చేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ప్రపంచంలో ఏదైనా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఫ్రెండ్ నేను చిన్నప్పటి నుంచి వాడిని చూసుకుంటున్నాను, జాగ్రత్తగా అన్నీ ఇస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, నాకు కూడా ఉంటాడు. కానీ చిరంజీవి గారు తీసుకెళ్ళి ఒక ఫోటో తీసుకున్నప్పుడు వాడు ఏడ్చాడు, వాడు ఆనందం మామూలుగా లేదు. అంటే ఎవరైతే ఆనందాన్ని ఇస్తారో వాళ్ళు చాలా, అంటే హీరోస్ని ఇంత స్థాయిలో నిలబెట్టి అందరూ ప్రతి హీరోని ఇలాగా కొలుస్తున్నారు, చూస్తున్నారంటే వాళ్ళు ఇచ్చే ఆనందం అనమాట. అంటే మాకు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, అఫ్కోర్స్ వాళ్ళు మనీ పెట్టి కొనుక్కుని కూడా నాకు ఆనందాన్ని ఇస్తున్నారని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. సో అందుకని ఈ ప్రపంచంలో అంటే నేను ఎందుకు ఇప్పుడే ఫీల్ అవుతానంటే, కేవలం ప్రతి ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్తో నింపాలి. థియేటర్కి వచ్చినాడు 3 అవర్స్ అన్నీ మర్చిపోయి మొత్తం నా ప్రపంచంలో ఉండాలి అని ఈ సినిమా ట్రై చేశాను యాక్చువల్గా. సో దానికోసం నేను నా టీం అహర్నిశలు కష్టపడ్డాం. Of course it's a business, it's complete business, but ఆ బిజినెస్లో కూడా నా క్లారిటీ, నా ఫెయిర్నెస్ ఏంటంటే ఈ బిజినెస్లో కూడా నేను వచ్చిన వాడికి ఫ్రేమ్లో ప్రతి ఫ్రేము ఎంటర్టైన్మెంట్ నింపాలి, వాడిని ఎంటర్టైన్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో చేశాను. అండ్ ఎవరితో అందరి గురించి మాట్లాడిన టైం లేకపోయినా కానీ జస్ట్ my team, మళ్ళీ ఒక టీం అందరూ ఒకసారి వస్తే బెటర్ నాకు అనిపిస్తుంది ఒకసారి.
So we request Sukumar sir team అందరూ కూడా ఆన్ the stage.
And ఇంకా చెప్పాల్సింది మన ఫహద్ ఫాజిల్, ఫఫా. యాక్చువల్ నేను మనం మాట్లాడలేకపోయాను మీ గురించి. I'm very thankful to you because is like తను బన్నీ చెప్పినట్టే నాకు బ్రదర్లా, it's like brother. ఎంత చిన్నపిల్లలాగా సెట్లో నేనేం బ్రెయిన్లో అనుకుంటానో అది అక్కడ వచ్చేస్తుంది. మలయాళం ఆర్టిస్ట్ అయినా కానీ నేను తెలుగు అప్పటికప్పుడు డైలాగులు మారుస్తూ ఉంటాను. మార్చినా తను వెంటనే మలయాళంలో మార్చుకుని ఇంత టైం కూడా తీసుకునేవాడు కాదు, తను వెంట వెంటనే చేసేవాడు తను. అండ్ వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతూ ఈ సినిమా సంబంధించి ప్రతి సీన్ని గురించి మాట్లాడుతూ మమ్మల్ని నిరంతరం పుష్ చేస్తూనే ఉన్నాడు. ఎప్పుడు వచ్చినా కూడా అంటే తను సెట్ ఉన్నాడంటే నాకు మామూలు హ్యాపీనెస్ కాదు. అలాంటి ఆర్టిస్ట్తో చేయడం అదృష్టంగా ఫీల్ అవుతాను నేను. Fafa, love you, thank you so much, thank you so much Fafa. అంటే కొన్ని ముఖ్యంగా చెప్తున్నాను అంతే, but I go my team, time అయిపోతుంది కాబట్టి. వన్స్ అగైన్ ఎవరు కనిపిస్తే వాళ్ళు చెప్తాను. అరే ఇది సరే చెప్పకపోతే మీరేం ఫీల్ అవ్వద్దు, because మీ గురించి చెప్పడానికి నేను ప్రిపేర్ కాలేను కాబట్టి. ఈ ప్రవీణ్ నాకు తెలిసి ఇలాంటి అసిస్టెంట్ డైరెక్టర్ నాకు ఇంతవరకు దొరకలేదు. వాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, రైటింగ్ అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నాడు. కొన్నిసార్లు డెసిషన్ మేకింగ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ సినిమా జడ్జిమెంట్, అది ఎప్పుడు ఇప్పుడు వదిలేస్తుంటాను నేను. అరే ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలని వదిలేస్తుంటాను. సో అంత ఇంపార్టెంట్ నాకు ఈ సినిమాకి సంబంధించి, టీంకి సంబంధించి. Thank you, love you రా, thank you నాన్న. అండ్ వెంకట్, అంటే వీళ్ళిద్దరూ కంటిన్యూస్గా నా స్క్రిప్ట్ సంబంధించి ఫాలో అవుతూనే ఉంటారు. అంటే నేను direction department of script discuss చేస్తాను. యాక్చువల్గా మెయిన్ స్క్రిప్ట్ అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ డిస్కస్ చేస్తాను. సో వీడి కథలో కానీ వీడు ఎప్పుడైనా ఒక జడ్జ్మెంట్ చెప్పాడంటే కామ్గా ఉంటాడు. సార్ ఇది బాగాలేదు అన్నాడంటే అది నేను వెంటనే తీసేసుకోవాలి, నీకు మళ్ళీ తిరగలేదు, నేను వెంటనే ఫాలో అయిపోతా. వెంకట్ అవునా అని వెంటనే అది మార్చేస్తాను కూడా నేను. సో it's like తన జడ్జ్మెంట్ అంతా వాల్యూ ఇస్తాను. అండ్ స్క్రిప్ట్లో ప్రతి విషయాన్ని మర్చిపోకుండా ఇక్కడ ఇది కావాలి, అది అక్కడ మర్చిపోయారు, ఇక్కడ కనెక్ట్ చేస్తే బాగుంటుందని నిరంతరం సెట్లో అల్లుకుంటూ పోతూ ఉంటాడు. Thank you Venkat, love you. Next Srikanth. First Srikanth గురించి చెప్పాలి. తను యాక్చువల్గా నేను నా డైరెక్షన్ డిపార్ట్మెంట్తో ఎప్పుడు డిస్కస్ చేస్తాను చెప్పాను కదా, కానీ ఫస్ట్ ఫస్ట్ ఒక రైటర్ని నా టీంలో తీసుకున్నాను అంటే శ్రీకాంత్. అసలు ఇంతవరకు నేను ఇన్ని సినిమాలు చేసి నా 20 years కెరియర్లో ఒక బయట నుంచి ఒక రైటర్ని ఎప్పుడు నాకు లోపల రానివ్వలేదు రైటరు. కాకపోతే అదృష్టం అంటే వీడు నా స్టూడెంట్, ముందే చెప్పినట్టు వీడికి మ్యాథ్స్ చెప్పాను నేను. కానీ నా ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. టోటల్ స్క్రీన్ ప్లే కానీ తనకి మాటలోని స్పెషల్గా కార్డ్ వేశారంటే ఎంత ఇంపార్టెంట్ పర్సన్ అర్థం చేసుకోండి. అదే అంటే నాకు సంబంధించి ఏ థాట్నైనా వెంటనే పంచుకోగలిగిన, నా ఫ్రీక్వెన్సీలో కరెక్ట్గా ఒక థాట్ చెప్పాడు అంటే నా దగ్గరే స్టార్ట్ అవుతాడు. అంటే నేను ఆలోచించే దగ్గర స్థాయి నుంచే, సారీ స్థాయి అన్నందుకు ఏమనుకోవద్దు, ఆ మాట ఏమనుకోవద్దు మీరు, బట్ నేను ఎలాగైతే కావాలనుకుంటానో అట్లాగే ఆలోచిస్తాడు. కరెక్ట్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది స్క్రిప్ట్లో అంటే వెంటనే సాల్వ్ చేస్తాడు, ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తాడు, ఇలా నిమిషాల్లో సాల్వ్ చేస్తాడు. అండ్ ఈ సినిమా కోసం తను మొత్తం అన్నీ వదిలేసి కూడా కూర్చుని లాస్ట్ 3-4 మంత్స్ కూడా నాతోనే ఉన్నాడు, నిరంతరం ఏది అడిగినా ఎప్పుడైనా చేస్తూని. Thank you Srikanth, love you. I know what you are, నాకు తెలుసు నీ హైట్స్ ఏంటనేది, అది ప్రపంచానికి ముందు ముందు తెలుస్తుంది. లవ్ you రా. అండ్ వీరా, ఈ మొత్తం స్క్రిప్ట్ రీసెర్చ్ కల్చరు, ఇప్పుడు గంగమ్మ తల్లి జాతర ఉందనుకోండి, గంగమ్మ తల్లి జాతరలో తిరుపతి నుంచి అక్కడ ఎవరైతే గంగమ్మ తల్లి అక్కడ పూజారులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి సెట్లో ఉన్నారు వాళ్ళు. ఆ జాతర జరిగినంతసేపు కూడా, అంటే ఏవైనా కల్చర్ సంబంధించి ఏమైనా ఎలిమెంట్స్ ఉన్నా, సో చిత్తూరు సంబంధించి కల్చర్ కానీ లేకపోతే సాంగ్స్ కానీ వాళ్ళ ఆహారం కానీ ఏదైనా మొత్తం రీసెర్చ్ అంతా తనే మొత్తం చూసుకుంటాడు, ఏదైనా ఎప్పటికప్పుడు చెప్తాడు. అట్ the same time ఒక సాంగ్ తీసుకుంటే కనుక ఆ సాంగ్ నుంచి ఏదైనా లిరికల్ కాన్సెప్ట్ ఉంటే కనుక వెంటనే రాసేస్తాడు నాకు హెల్ప్ చేయడానికి. Thank you, thank you Veera, love you. And ఎవరు రాలేదా? I think ఇంకా చాలామంది ఉండాలి ఇక్కడ. ప్రభా రాలేదా? ప్రభా వచ్చాడా? ప్రభా కమాన్ కమాన్ ప్రభా. శ్రీమాన్ రాలేదా? రమేష్ గారు శ్రీమాన్ రాలేదా? అయ్యో ప్రభా ఇలా అనాలి నేను. ఏంటంటే నాకు ఎప్పుడైనా ఒక వెర్షన్ కావాలంటే కనుక నేను త్వరగా సాటిస్ఫై అవ్వను. ఒక డైలాగ్ కన్స్ట్రక్షన్ సరిగా లేకపోతే వెంటనే ప్రభా ఇమ్మీడియట్గా, మీరు నమ్ముతారా ఈ వ్యక్తి 10 మినిట్స్లో రాస్తాడంటే ఒక సీన్ని, ఒక 10 మినిట్స్లో రాస్తాడు సీన్ రాసేటప్పుడు. నేను ఊరికే తన స్పెషల్గా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్ అనేసాను. ఒక్కోసారి నాకు డైలాగ్ కన్స్ట్రక్షన్ నచ్చదు, ఎందుకంటే ఈ సినిమాలో డైలాగ్స్ అన్నీ న్యాచురల్గా మాట్లాడుతున్నట్టు ఉండాలి, at the same time content చెప్పాలి. ఒక రాసినప్పుడు ఆ కన్స్ట్రక్షన్ ఒకసారి సెంటెన్స్ కుదరదు. తనకు పంపిస్తే కనుక దాన్ని pace of the dialogue అంటారు. అది ఈజీగా తను ఈజీగా ఇమిట్ చేస్తాడు వాడు మాట్లాడుతున్నప్పుడు రాస్తున్నప్పుడు. So that's why I want to తనకి అడిషనల్ డైలాగ్స్ కాకుండా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అని స్పెషల్ కార్డ్ వేసా first time I think Indian సినిమాలోనే ఇప్పుడు బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అనేది ఉండదేమో కానీ తనకు వేశాను. Thank you Prabha, love you. నీ టాలెంట్ మామూలుది కాదు. I think wants to direct the movie, ముందు ముందు డైరెక్టర్ కాబోతున్నాడు తను, స్క్రిప్ట్ రాసుకున్నాడు. Thank you. And